జర్మనీలోని (మ్యూనిచ్) రైల్వే స్టేషన్ అనమాట. అది చాలా పెద్ద రైల్వే స్టేషను. దీని కింద అండర్ గ్రౌండ్లో ఇంకా 2 స్టేషన్లు ఉంటాయి, అవి మనం తర్వాత చూద్దాం. ఇది 5 స్టేషన్ అనమాట పైన ఉండేది. చూసారుగా మొత్తం డబల్ టక్కర్ రైల్స్, బుల్లెట్ ట్రైన్స్, తర్వాత మామూలు ట్రైన్స్ అన్నమాట. అంటే మొత్తం కూడా సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మామూలుగా చిన్న ప్యాసింజర్ కూడా దాదాపు 100 స్పీడ్ ఉంటుంది మినిమం. ఇవన్నీ చూసావా, ఇది డబల్ టక్కర్ పైన కింద ఉంటుంది అనమాట. లోపల మనం ఎలా ఉంటుంది, బయట ఈ విధంగా ఉంటుంది, లోపల చూద్దాం మనం ఏ విధంగా ఉంటుందో. ఇది లోపల అనమాట. చూసారుగా మనకు ఫ్లైట్లో ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది మనకి. డోర్స్ కానీ అవి కానీ ఆటోమేటిక్గా అవి ఓపెన్ అవుతాయి, ఆటోమేటిక్గా అవి బంద్ అవుతాయి. మనం ఫ్లైట్లో ఉన్న అనుభూతి అయితే దీంట్లో కలుగుతుంది అనమాట. చూసారుగా లోపల అసలు ఫ్లైట్లో కూడా అంత ఉంటుందా ఉండదా అనిపిస్తుంది మనకి. బిజినెస్ క్లాస్లో అలా ఉంటుంది అనమాట ఫ్లైట్లో. ఇది ఆ విధంగా ఈ ట్రైన్లో ఉంటుంది అనమాట మనకి. ఇది కూడా సూపర్ ఫాస్ట్. ఇది కింద ఇది పైకి ఎక్కాలన్నమాట, పై ఫ్లోర్. అంటే 2 స్టెప్లు ఉంటుంది మనకి. డబల్ ట్రైన్ అంటాం కదా, అట్లా ఆ విధంగా ఉంటుంది. చూసారుగా లోపల ఎలా ఉందో మొత్తం. ఇది పైన అనమాట, 2 స్టెప్లు ఉంటుంది ఈ ట్రైన్ మొత్తం కూడా. చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇది ఫాస్ట్ కూడా దాదాపు 200 పైన ఉంటట్టుంది. చూసారుగా మనం స్టేషన్ దాటితేనే చాలా ఫాస్ట్ వెళ్తూ ఉంటుంది అనమాట. జస్ట్ మనకి స్టేషన్ దాటక ముందే అది చాలా పికప్లో అందుకుంటుంది అనమాట. చాలా ఫాస్ట్ ట్రైన్. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ బుల్లెట్ ట్రైన్ మనకి. బుల్లెట్ ట్రైన్ అది 330 ఉన్నట్టుంది ఇక్కడ. 330 బుల్లెట్లు అయితే మనము ఇంతవరకు ఎక్కలేదు. ఇంతవరకు అయితే మనం మూడు రకాల ట్రైన్లు అయితే మనం ఎక్కాము. మొత్తం 5 రకాల ట్రైన్లు ఉన్నాయి. దాదాపు 3-4 రకాల ట్రైన్లు ఎక్కాము మనం. ఆ 4 రకాల ట్రైన్లు మేము మొన్న చూపెట్టా. రోడ్డుపై నడిచే ట్రైను ఇది, డబల్ టక్కర్ ట్రైన్ అనమాట. ఇది సెకండ్. ఇంకొక ట్రైన్ కూడా చూపెడతా నీకు నెక్స్ట్. అండర్ గ్రౌండ్లో ట్రైన్ అనమాట. ఇదే స్టేషన్లో మీకు అండర్ గ్రౌండ్లో ఉంటుంది అనమాట. అది చూసారుగా మనకి ఫ్లైట్లో పోయినంత అనుభూతి ఉంటుంది అనమాట. డబల్ టక్కర్ కాబట్టి హైట్ ఉంటుంది కాబట్టి మనకు చూడటానికి కూడా మనకి ప్లేసెస్ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటాయి. తర్వాత మనకి సైడ్ గ్లాస్ కూడా చాలా పెద్దగా ఉంటాయి అనమాట. మన వందే భారత్ టైప్ ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఫాస్ట్ ట్రైన్స్ అదే టైప్లో ఉంటాయి కానీ ఫాస్ట్ ట్రైన్స్ అనమాట. మినిమం 200 పైన నాకు తెలిసి, 200 300 200 ఇదైతే 250 ఉండొచ్చు నాకు తెలిసి. ఆ బుల్లెట్ అయితే 330 బుల్లెట్ ట్రైన్. మనం ఇందాక చూసాం కదా స్టేషన్లో బుల్లెట్ ట్రైన్. స్టేషన్ కూడా చాలా పెద్దదనమాట. 3 అండర్ గ్రౌండ్లు ఉంటాయి దానికి. 3 అండర్ గ్రౌండ్లు అంటే ఒక స్టేషన్ పైన ఉంటుంది, దాని కింద ఒక స్టేషన్ ఉంటుంది, మళ్ళీ దాని కింద ఒక స్టేషన్ ఉంటుంది. ప్రతి స్టేషన్లో కూడా ఈ మనకి ఆ స్టెప్లో కూడా మనకి అన్ని షాపింగ్ మాల్స్ పెద్ద పెద్దగా ఉంటుంది అనమాట. చిన్న మామూలు ఏదో చిన్న సొరంగంలాగా పోయి ఉండేది కాదు, చాలా పెద్దగా ఉంటుంది ఇదనమాట. ఇది చూసారుగా కింద స్టెప్, ఇది కింద స్టెప్ డబ్బా అనమాట. కింద డబ్బా ఇది. అది పైకి అలా ఎక్కి పైకి ఎక్కాలి. స్టెప్స్ అనమాట. పై డబ్బాకి ఎక్కడం కోసం స్టెప్స్ అనమాట అవి. అవి కూడా చూసారు కదా, ఇది కింద డబ్బా, అది పై డబ్బా. మన స్టేషన్ వచ్చింది ఆల్రెడీ. ఓన్లీ 2 మినిట్స్ ఆగుతుందట. అందుకనే మనం కూడా డోర్లో మనం ఉండాల్సిందే. ఇదనమాట. చూసారుగా పైన డబ్బా, పైన గ్లాస్ కనపడుతుంది, అది ఒక డబ్బా అనమాట. రెండు డబల్ టక్కర్ ట్రైన్స్ అంటే అది పైన కింద ఉంటాయి అనమాట. చాలా బాగుంది ట్రైన్ అయితే. మనం ఫ్లైట్లో పోయినంత అనుభూతి అయితే మనకి కలుగుతుంది. కానీ చాలా క్లాస్గా ఉందన్నమాట, నీట్గా ఉంది కూడా ట్రైన్ కూడా. అలా ఉంటాయి అన్నమాట.